ఏపీలో డి అంటే డి అన్న స్థాయిలో పోటీ జరుగుతుంది. ఇప్పటికైతే ఎవ్వరు అధికారంలోకి వస్తారన్నది ఏ రాజకీయ పండితుడు కూడా తేల్చి చెప్పలేని విషయంగా ఉంది. ఎన్నో ఎన్నికలు జరిగినా పోలింగ్ సరళి తర్వాత అసలు విషయం తెలిసిపోయేది. ఈసారి మాత్రం ఓటర్ గుంభనంగా ఉన్నారు. అంటే అసలైన రాజకీయం అక్కడే ఉంది. మరి ఎవరు విజేత అంటే అంత సులువుగా చెప్పలేని పరిస్థితి. ఇదిలా ఉండగా కాకలు తీరిన రాజకీయ నాయకుడు ఉండవెల్లి అరుణ్ కుమార్ లేటెస్ట్ గా ఓ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏపీలో రాజకీయంపై తనదైన కామెంట్స్ చేశారు. ఏపీలో ప్రభుత్వ సొమ్ము పెట్టి మహిళల ఖాతాలోకి డబ్బులు వేయడం బహుశా ఇదే దేశంలో ప్రథమమని ఆయన అభిప్రాయపడ్డారు. ఇకపై అధికారంలో ఉండే ప్రభుత్వాలు 5 ఏళ్లు పనిచేయకుండా చివరి నిమిషంలో డబ్బులు లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లో వేసేస్తే చాలు అని సులువుగా ఓట్లు వచ్చేసి గెలిచేస్తారంటూ చంద్రబాబును ఉద్దేశించి ఎద్దేవాగా మాట్లాడారు. ఏపీలో మహిళలు 10,000 ఇచ్చినందుకు Tdp కి ఓటు వేశారా లేదా అన్నది కౌంటింగ్లోనే చూడాలని ఉండవెల్లి అభిప్రాయపడ్డారు. ఇది అంత సులువుగా చెప్పే జవాబు కాదని ఆయన అన్నారు. ఇక గోదావరి జిల్లాలో గెలుపు ఓటములను Janasena ప్రభావితం చేస్తుందని అరుణ్ కుమార్ చెప్పుకొచ్చారు. ఆ విధంగా ఆ పార్టీకి ఎవరికి నష్టం చేసింది, మరెవరికి లాభం చేసిందన్నది అంచనా ఇప్పుడే వేయలేమని అన్నారు. ఇక Jagan సీఎం అవుతారో లేదో తాను చెప్పలేనంటూ ఉండవెల్లి షాకింగ్ కామెంట్స్ చేయడం విశేషం. Jagan కనుక సీఎం అవుతే వైఎస్ కొడుకు పెద్ద పదవిలో ఉన్నందుకు తాను ఖచ్చితంగా ఆనందపడతానని ఉండవెల్లి ఎలాంటి మొగమాటం లేకుండా చెప్పేశాడు. ఏది ఏమైనా ఈ ఎన్నికల ఫలితాలను ఉండవెల్లి లాంటి వారు కూడా అంచనా వేయలేకపోతున్నారంటే ఫలితాలు ఎలా వస్తాయో అన్న భయం ఇప్పుడు చాలా మందిలో రేకెత్తిస్తుంది. ప్రస్తుతం ఉండవెల్లి చెప్పిన ఈ అనాలిసిస్ రెండు తెలుగు రాష్ట్రాలలో దుమారం రేపుతున్నాయి. ఒకవైపు చంద్రబాబును ఆయన చివరి క్షణంలో అమలు చేసిన పథకాలపై సటైర్ల వర్షం కురిపిస్తూనే Jagan కు కాస్త సపోర్ట్గా మాట్లాడాడు. ఈ వీడియో Jagan చూస్తే నిజంగా షాక్ అవుతారేమో. 2018లో ఓ మీటింగ్లో ఉండవెల్లి అరుణ్ కుమార్ రెచ్చిపోయి మాట్లాడాడు. Jagan సీఎం ఏంటి, కనీసం సర్పంచ్ అయినా గెలుస్తాడా అంటూ తీవ్ర పదజాలంతో వ్యాఖ్యలు చేశారు. అలాంటి ఉండవెల్లి అరుణ్ కుమార్ ఇప్పుడు జగనే అన్నట్టుగా మాట్లాడడం కాస్త కొత్తగా ఉందంటూ వారు చెప్పుకొచ్చారు. చూస్తుంటే రాబోయే సినిమా అందరికీ అర్థమైనట్టుందని, Ysrcp అధికారంలోకి వస్తుందని, Jagan సీఎం అవడం ఖాయమని. మరి Jagan అన్నకి ఓ లైక్ కొట్టి ఈ వీడియో మా మిత్రులందరికీ షేర్ చేద్దామా?